Hello friends, welcome back to our channel. భారత సైన్యం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ సమయం రానే వచ్చేసింది. రెండు దశాబ్దాల వారి నిరీక్షణకు ఈ రోజు ఫలితం దక్కింది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అత్యాధునిక ఈజీ ఆపరేటింగ్ గల ఫైటర్ హెలికాప్టర్ ప్రచండ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోకి చేరింది. రాజస్థాన్లోని జోధ్పూర్లో నిర్వహించిన కార్యక్రమంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వీటిని భారత వైమానిక దళంలోకి ప్రవేశపెట్టారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ, చాలా కాలం నుంచి దాడుల కోసం ఈ తరహా హెలికాప్టర్ల అవసరం ఉండేది. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధం సమయంలో ప్రచండ్ లాంటి హెలికాప్టర్స్ ఉండాల్సిందని మన సైన్యం భావించింది. ఎట్టకేలకు ఇన్నాళ్ల తర్వాత ఆ అవసరం తీరింది. ఈ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ అనేది రెండు దశాబ్దాల పరిశోధన, అభివృద్ధి ఫలితం. భారత ఎయిర్ ఫోర్స్లోకి ప్రచండ్ ప్రవేశం రక్షణ ఉత్పత్తిలో ఒక కీలకమైన మైలురాయి. ఈ ప్రచండ్ శత్రు నిఘా నుంచి సమర్థవంతంగా తప్పించుకోగలదు. రకరకాల మందుగుండు సామాగ్రిని మోసుకెళ్లడంతో పాటు త్వరగా యుద్ధ ప్రాంతాలకు అందించగలదు. వివిధ భూభాగాల్లో మన సాయుధ దళాల అవసరాల్ని ఈ ప్రచండ్ సంపూర్ణంగా తీరుస్తుంది అని తెలిపారు. ఈ ప్రచండ్ను హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ రూపొందించింది. ఐదు వేల మీటర్ల ఎత్తులో గణనీయమైన ఆయుధాలు, ఇంధనంతో భారత సాయుధ దళాల అవసరాలకు అనుగుణంగా ల్యాండ్ టేకాఫ్ చేసుకోగలదు. ప్రపంచంలో ఈ తరహా దాడులు చేయగలిగిన ఏకైక హెలికాప్టర్ ఇదే కావడం గమనార్హం. కాగా భారత సైనిక సామర్థ్యాన్ని మరింత పెంచేందుకు గాను స్వదేశీ పరిజ్ఞానంతోనే తేలికపాటి హెలికాప్టర్లను రూపొందించేందుకు రెండు వేల ఇరవై మార్చిలో ప్రధాని నేతృత్వంలో ఏర్పాటు చేసిన భద్రతా కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. తొలుత పదిహేను హెలికాప్టర్ల కోసం మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లను కేటాయించింది. వాటిలో పది హెలికాప్టర్లను ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి, మరో ఐదింటికి ఆర్మీకి కేటాయించారు. రెండు ఇంజన్లను కలిగిన ఈ ప్రచండ హెలికాప్టర్ ఐదు పాయింట్ ఎనిమిది టన్నుల బరువు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ ఫైటర్ హెలికాప్టర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.